హాయ్ అందరికీ. కోడిగుడ్డు జున్నుతో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాము, కానీ ఫ్రైడ్ రైస్ కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని పావు టేబుల్ స్పూన్ అంత సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా ఈ నూనెకంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక మూడు నుంచి నాలుగు కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోండి. మీరు కొంచెం ఎక్కువగా కావాలంటే ఎక్కువ కూడా యూస్ చేసుకోవచ్చు. దీనంతా వేసేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ముందే నూనెలో ఉప్పు కారం వేయడం వలన కోడిగుడ్డు మిశ్రమంలోకి చక్కగా ఉప్పు కారం అంతా కూడా కలిసిపోయిద్దండి. ఎక్కడ కూడా ఉండలనేవి అస్సలు ఉండవు. ఇప్పుడు దీన్ని చిన్న బౌల్లోకి ఈ బ్యాటర్ని తీసేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకొని తర్వాత ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని దాంట్లో పెట్టేసేసుకొని మూత పెట్టి ఆవిరి మీద ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చక్కగా ఈ విధంగా కుక్ అయిపోయి ఉంటుంది. ఎక్కడ కూడా పైన అనేది కోడిగుడ్డు అనేది మన చేతికి అంటకుండా ఈ విధంగా కుక్ అయిపోవాలి. తర్వాత దీన్ని అంచంతా కూడా స్క్రాప్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకోండి. చక్కగా కేక్ లాగా ఈ విధంగా రెడీ అయి ఉంటుందండి. తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. చూడండి, మనకి అవైలబుల్ని బట్టి మనం తగ్గట్టు ఇలా పీసెస్లా కట్ చేశానండి. చిన్న ముక్కలు ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఈ జున్ను ముక్కలు మనం సైజు అనేది ఇలా చిన్న సైజు ఉంటే సరిపోతుందండి. మనం నూనెలో వేసినప్పుడు రెండింతలు అవుతాయి కాబట్టి ఈ విధంగానే కట్ చేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పిండి, చిటికెడంతా కారం వేసుకోండి. సాల్ట్ అయితే అవసరం ఉండదు. కొద్దిగా నీళ్ళు జీలకరించుకొని చక్కగా ఈ పిండి అంతా కూడా ఈ విధంగా కోట్ చేసుకోండి. ఎక్కువగా వాటర్ వేయకండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువగా వేయకూడదండి, కొద్దిగా వేసుకొని తర్వాత ఈ కోడిగుడ్డు మిశ్రమం వన్ బై వన్ దీంట్లోకి వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు కొంచెం ఈ డబల్ సైజ్ అవుతాయి కాబట్టి జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోయాక వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత దీన్ని తీసుకున్న వాటిని పక్కన పెట్టేసేసుకొని ఆయిల్ అనేది కొద్దిగా తీసేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే మనం
గుప్పెడంత కరేపాకు, అలాగే దీంట్లో నాలుగైదు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. తర్వాత దీన్ని హై ఫ్లేమ్లోనే టోస్ట్ చేసేసుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా సోయా సాసు, ఒక టేబుల్ స్పూన్ టమాటా సాసు, ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ని వేసుకోండి. తర్వాత దీంట్లో కోడిగుడ్డు మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే టోస్ట్ చేసేసుకోండి. ఇలా చేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. తర్వాత మనం ఉడికించిన రైస్ని మీరు తగ్గట్టు దీంట్లోకి వేసుకోండి. రైస్ అనేది మనం క్వాంటిటీ తగ్గట్టు యూస్ చేసుకోవచ్చండి. దీంట్లో అయితే ఒక కప్ దాకా రైస్ని యూస్ చేస్తున్నాను. రైస్ని అంతా కూడా ఈ విధంగా దీంట్లోకి వేసుకొని
నేనైతే బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాను, మీరైతే నార్మల్ రైస్తో కూడా చక్కగా చేసుకోవచ్చు. దీన్ని హై ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసేసుకున్నాక తర్వాత దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి అనేది చెక్ చేసుకొని వేసుకోండి, కారం అనేది మనం చూసుకొని వేసుకోవాలి. తర్వాత గుప్పెడంతా కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా మనం ఈ కోడిగుడ్డు జున్నుతో ఫ్రైడ్ రైస్ చేసేసుకున్నాం కదా, చూస్తుంటేనే నోరూరిపోతుందా? ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా ట్రై చేయండి. ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది, రుచిగా ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.